Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత విషయానికి వస్తే మరి ఈ వారం మంచి రద్దీతో కొనసాగుతుంది. మరి వర్షం పడిన కారణంగా అనుకుంటా రైతు సోదరులందరూ మార్కెట్కి అయితే వచ్చేసారు. మరి చూస్తున్నారు కదా, మరి ఈ మధ్యలో ఎండలు లేని విధంగా కూడా మరి మార్కెట్ అయితే రద్దీతో కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మనం అయితే రోజు ఒకటి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి ఏనా మీవేనా కాడి?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయని కలిపినా?
అన్ని కలిపినానా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బైనా?
ఒకటి డెబ్బై ఫ్రెండ్స్, మరి వన్ లాక్ సెవెంటీ థౌసండ్ లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు మనకు. భరోసా బాగా సేద్యానికి గ్యారంటీనే?
బాగున్నాను, గ్యారంటీ.
రైతులనే వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
విరుపాపురం.
విరుపాపురం వాసెస్లో ఆదోని మండలం కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఒకటి ఇరవై ఐదు తొంభై మూడు సున్నా ఏడు తొంభై నాలుగు.
ఎనభై ఒకటి ఇరవై ఐదు తొంభై మూడు సున్నా ఏడు లాస్ట్ తొంభై నాలుగు. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి వెనుక భాగాలు కూడా. ఏం చెప్పినావు రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ లక్ష ఇరవై వేలు గాను. పళ్ళు అన్నీ వేసినాయి.
అన్నీ
ఎక్కడి నుంచి వచ్చారు?
కళ్ళకుంట గ్రామం, పెదకడూరు మండలం.
కల్లకుంట గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లానా? నెంబర్ చెప్పబ్బా.
Double nine zero one six eight four nine double six double
Double nine zero one six eight four nine last double six. ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు అన్ని కలిపిన. ఎక్కడి నుంచి వచ్చారు?
చౌట్పల్లి.
చౌటపల్లి వాసెస్లో మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే?
రైట్.
నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు సున్నాలు నాలుగు ఏడు డబల్ మూడు సున్నా ఐదు.
తొమ్మిది మూడు సున్నాలు నాలుగు ఏడు డబల్ మూడు లాస్ట్ సున్నా ఐదు. రైట్. పళ్ళలో ఉన్నాయా?
ఆరు వాళ్ళు ఉన్నాయి.
రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
తొంభై ఐదు చెప్పినాను.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగానే చెప్తున్నారు. మరి రెండు కూడా కనిపిస్తున్నాయి కదా. గిల్లలు బాబోతున్నాయా?
రెండు పక్కలు పోతాయన.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు కొన్నాను.
పలకూరుబండ వాసెస్లో ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Seven double six triple zero five eight
Seven double six triple zero five eight four eight last four eight. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదుగానే చెప్తున్నారు. పళ్ళు
ఆరు నాలుగు ఆరు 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 పండ్లు.
రెండు రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పులేబీడు.
పులేబీడి వాసెస్లో ఆదోని మండలం, ఆలూరా ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు.
గిలాలు బాబోతున్నాయా?
బాబోతా.
నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు జీరో రెండు డబల్ ఐదు ఇరవై నాలుగు తొంభై మూడు.
తొంభై ఐదు జీరో రెండు డబల్ ఐదు ఇరవై నాలుగు లాస్ట్ తొంభై మూడు. రైతులేనా?
రైట్.
ఏనా ఈ వారం దూడ సోంబటే బాబా.
ఒకసారి చూద్దామని.
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఏనా పళ్ళు రెండు పాల పళ్ళు దూడలా?
పాలు
ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు గాను. మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఎనభై ఐదు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
ఎనభై ఐదు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు. గిల్లలు సాగినాయా?
లేదా శాస్త్రం మరి రాసిపారు ఒక.
అవునవునా, లైట్గా. ఏం చెప్పారు కాడి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు పంట.
పలకూరు బండ.
గలాల మనకు బాగుంటాయి.
రైట్. ఇంకా వస్తూనే ఉన్నాయి కాడీలు, చూస్తున్నారు కదా.
చెప్పు నెంబర్ చెప్పలే.
అరవై మూడు అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు.
అర అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు. గారు ఎన్ని జతలు వచ్చినాయండి
చెప్పన్నా. మూడు ఎంత వచ్చి ఒక మూడు
ప్రస్తుతానికి? ఇది ఒకటి సింగిల్, ఒక కాడినా?
ఆ కాడీ ఒకటి.
ఇది ఒకటి సింగిల్ ఏం చెప్పినారు?
అరవై చెప్పామన్నా.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ గాను. ఆ కాడి ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను.
ఒకటి ఇరవై చెప్పామన్నా.
ఆ సింగిల్ ఏ పక్క వస్తుంది?
ఏమన్నా ఇది అది ఎడం పక్క వస్తుందన్నా.
ఒకటి ఎడం పక్క గ్యారెంటీనా?
గ్యారెంటీ అది గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమర్షియల్.
మన కంబర్చేడు వాసెస్లో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
డబల్ ఏడు తొంభై నాలుగు రెండు జీరోల ఒకటి ఏడు రెండు ఒకటి.
డబల్ ఏడు తొంభై నాలుగు రెండు జీరోలు ఒకటి ఏడు రెండు ఒకటి. ఎడం పక్క అయితే గ్యారంటీ కదా అది.
గ్యారెంటీ అన్నా.
మరి <laughs> అంతే అంటే వారం తర్వాత డబ్బులు కూడా ఇవ్వమని చెప్పారు ఫ్రెండ్స్.
వాళ్ళు వారం చూసేది
అలానే ఇక్కడ ఏం చేసి వచ్చిన వివరము ఏంటేనా?
రెండు చేతులు.
రెండేనే. ప్రస్తుతానికి ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ గాను. ఏనా పళ్ళు ఉన్నాయా? వేసిన. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు. మన ఇక్కడే మనకు తెలిసిన విషయమే, మన ఆదోని వాసస్సులు. రైట్ ఫ్రెండ్స్, మరి దాదాపు త్వరగా మంచి సైజుల వరకు వివరాలు సేకరించడానికి అయితే ప్రయత్నిద్దాము. ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఏడు పండ్లు.
అన్నీ కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు?
చాలా మంచి.
చాలా మంచి. చెప్పండి. డెబ్బై తొంభై మూడు ఇరవై ఒకటి డబల్ మూడు లాస్ట్ ఇరవై.
తొంభై మూడు ఇరవై ఒకటి డబల్ మూడు ఇరవై.
అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు.
ముప్పై ఐదు.
మరి ఏమైనా పళ్ళలో ఉన్నా కలిపినాయి?
కలిపినాయన.
రైట్. భరోసా బాగున్నాయా?
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ నాగలాపురం.
నాగలాపురం వైసెస్. నెంబర్ చెప్పండి మీది.
Double nine zero eight six zero double five nine four.
Double nine zero eight six zero double five last nine four. Right. ఈ విధంగా కనిపిస్తుంది. ఏ ఒక్క జత పట్టినావు ఈరోజు పైన? అవునా? ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. నెంబర్ చెప్పండి మీది.
Double nine
Double nine one two
seven zero six five five
seven zero six five five zero. Right. కనిపిస్తున్నా కదా, ఈ విధంగా ఉన్నాయి మనకు. మరి హలేకర్ దేశీయ సీమ పట్టి ఒకటే కనిపిస్తుంది. ఏనా ఒకటే ఉండదా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపిందన్న.
ఏ పక్క సిద్ధంలా?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల గ్యారంటీనే?
గ్యారంటీ.
రైతులేనే? ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్ సేటు.
ఖమ్మ గోనపాడ.
గోనపాడు.
అవునవును. ఒకటి నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి మీరు.
నెంబర్ చెప్పండి.
ఏ ఎవరిదో చెప్పండి, తగిలేదారు చెప్పండి.
Double nine six double three five zero nine five two.
Double nine six double three five zero last nine five two. అలానే ఫ్రెండ్స్, మన రైతు సోదరులందరూ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి మరి ఏ విధంగా ముందు కూడా ఒకసారి కమెంట్ చేయండి. చెప్తున్నారు కాడి రేటు ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
ఒకటి నలభై ఐదు చెప్తున్నాను.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
కలిపేవన్నా కడమలుపు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
తంగరదన్. తంగరదన్.
తంగర్దోని వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు తొంభై రెండు.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు లాస్ట్ తొంభై రెండు. రైట్. ఇక్కడ దూడలు కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు?
ఇంకా లేదా.
రెండు పాల పాలు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పదిహేను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. ఏనా సాగినాయా?
సాగాను.
ఎద్దుల బండి గుంటకలు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకటూరు, మంత్రాలయం మండలం.
ఒకరూరు గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine one double three double three
Nine one double zero sorry friends మరి double three seven two
seven four.
Seven four
seven ఫోరా? చెప్పు నువ్వు చెప్పు.
five seven one three.
Five seven last one three. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి. అలా ఇంతకుముందు వివరాలు సేకరించేటివి ఇవి ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి పర్లేదు, బాగానే కనిపిస్తున్నాయి.
ఒకటి నలభై రెండు.
ఒకటి నలభై రెండు, వన్ లాక్ ఫార్టీ టూ థౌజండ్గా చెప్తున్నారు. మరి పైన రెండు వేలు ఉన్నాయా? ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయా?
ఆరుబోలు.
ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నారిగొండ.
చిన్న హరివాణం వాసేస్తుంది, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
తొంభై ఐదు నలభై రెండు పద్నాలుగు పంతొమ్మిది లాస్ట్ ఇరవై ఎనిమిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
బాగా మంచి రద్దీతో ఉన్నది ఈరోజు మార్కెట్ కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నారన్నా?
ఒకటి ఇరవై ఐదు చెప్పినావు.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏనా రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పీకలు పెట్ట.
పీకల మట్ట, పీకల కొట్టునా?
పీకల కొట్టు.
ఏది మండలం దానికి?
పెద్ద కడవర మండలం.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine zero one zero three four three nine six two.
Nine zero one zero three four three nine last six two. Right. ఒకటే ఇది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా పొలాలు ఉన్నాయా ఇవి?
నాలుగు నాలుగు బల్లవనా?
రెండు కూడా నాలుగేనా? ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి యాభై చెప్తున్నాను.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద బండక.
పెద్ద బండకల వాసిస్తారు. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై. రైతు సోదరులు వస్తే ఏదైనా ఒకటి మాట్లాడుకోవచ్చా?
ఒకటి మన కాడే.
కాడే అమ్ముతామంటారు. ఇది ఒకటి ఎర్రది కానీ ఫ్రెండ్స్ మరి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలకు చెప్తున్నారు. ఇది ఒకటి Fifty five thousand same rate.
అదే యాభై ఐదు.
మరి ఏ పక్క వస్తుంది ఇది ఎర్రది?
అదే కుడి పక్క రాత్రులు.
ఇప్పుడు పక్క. ఎక్కడి నుంచి వచ్చారు? రాతన వాసి. నెంబర్ అయితే నోటి లేదట, మనం ఏం చేయలేము, ఇంకా ముందుకెళ్ళిపోద్దాం. చెప్తున్నారు కాడి ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి మనకు. గెలం కట్టు డబ్బులు కొట్టు అంటున్నారు అన్న. అయితే ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
కలిపినాను.
ఎక్కడి నుంచి వచ్చారు? నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ అని రెడీ.
చెప్పండి.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై రెండు తొంభై ఏడు డబల్ రెండు.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై రెండు తొంభై ఏడు లాస్ట్ డబల్ రెండు. రైట్. మొత్తం ఇక్కడ రాతన వాసస్సులు అన్నమాట. పలు వరుస దూడలు కనిపిస్తున్నాయి ఈ వారం మనకి పెద్దగా అయితే ఏం కనిపించట్లేదు అవి. ఏం చెప్పినావు కాడి? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand గాను. ఎన్ని జతలు వచ్చింది ఈ వారం? రెండు జతలు, ఒకటి సింగిల్ కదా. అవి ఇది ఒకటి సింగిల్ ఏం చెప్పినారు?
సింగిల్ అది అరవై వేలు.
ఆ కాడి ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
Karnataka.
Karnataka. Number చెప్పండి.
Nine one double three zero three six zero nine zero.
Nine one double three zero three six zero గిల్లలైతే nine zero last. భరోసా బాగున్నాయా గిల్లలు?
గెలాలు బారస్లు.
ఫ్రెండ్స్ మరి బైచిగిరి వాసెస్లు కర్ణాటక వంటి ఎద్దులు ఎవరికంటే నేరుగా గెలాలు కట్టి చూసుకోవచ్చని చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు మీరు. ఈ విధంగా ఉన్నాయి కదా మనకు.
ఏం గోస?
ఏం చెప్తున్నారు పెద్దనా కాడి? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. ఏనా పళ్ళలో ఉన్నా నీకు కలిపినా?
లేదు, అన్ని కలిపావు.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
ఇదే బస్గారి.
బైచిగిరి వాసెస్లో, ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లానే.
బాగున్నాయి.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
నంబర్ తెలుసు మా వాడు.
నోట్ ఆయననా ఫ్రెండ్స్? మరి ఇంతకుముందు నెంబర్ చెప్పాడు కదా, యాప్ యాప్ కంటే కాంటాక్ట్ చేయండి ఈ కార్డు నచ్చినా కూడా.
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఆరు
ఆరు ఆరు పళ్ళు.
ఎడం పక్క లేదా? ఎడం పక్క ఎడం పక్క ఉన్నాడు.
ఎన్ని జతలు వచ్చానా?
పైన రెండు జతలు తెచ్చి మూడు జతలు ఇక్కడే పోయా.
ఎక్కడే పోయినా? ప్రస్తుతానికి ఒక కాడి ఉన్నదే. ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇది ఒక్కడే. అది నాలుగు అదే, ఇది ఆరు అదే.
ఒకటి ఆరు పళ్ళలో కానీ ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ముర్రలతోనే కాయలతో లేదా?
అది ఒకటి ఉండదు, ఇది లేదు.
జతనేనా ఇవి అట్లయితే?
జత బాపురం కంపాడు.
ఎక్కడి నుంచి వచ్చారు? కంపాడు వాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు మీది.
ఎనభై తొంభై ఆరు సున్నా తొమ్మిది సున్నా ఒకటి నలభై ఎనిమిది.
ఎనభై తొంభై ఆరు సున్నా తొమ్మిది సున్నా ఒకటి లాస్ట్ నలభై ఎనిమిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇంకా భాగాలు ఈ విధంగా ఉన్నాయి.
వచ్చే పెద్ద మంచి ఉన్నావు మధ్యలో
బేరాలు జరుగుతున్నా అబ్బో
ఇట్లా అంటే చెప్పమ్మా.
ఉన్నాయి, బేరాలు జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఎవరు
అయ్యింది
ఎవరు వాళ్ళు అడిగిపోతా, నేనే అడిగిపోయేది కాదు, గొప్ప కాదు.
అడిపోయేసుకుంటే మా ఎద్దులు మా ఇంట్లో ఉంటావు. అప్పుడు అమ్మేదా అవసరం అనా?
అడిగేది పోయేది గొప్ప కాదన్నా.
కాడి రేటు ఒకటి ముప్పై, one lakh thirty thousand friends.
ఒకటి ముప్పై చెప్పానా
మరి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఎంత కడుతున్నారు?
అంటే వాళ్ళ కాడ అంటే చెప్పింది లాస్ట్కి ఒకటి పది.
ఒకటి పది కింద అయితే ఈయనంటావు.
ఈయన వంద నుంచి
ఎక్కడి నుంచి వచ్చారు? పందువాకలి వాసస్సులు. మన భరోసా బాగా చేతానికి గిలాలు బాబోతున్నాయా?
ఏ బరసు అనా బరసు రైతే.
రైతేనా? రైట్, నెంబర్ చెప్పండి మీది.
ఒక రెండు వందలు అటు ఇటు కానీ ఊరు జరిమానం.
తొంభై మూడు నలభై ఆరు నలభై ముప్పై తొమ్మిది ఇరవై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు నలభై ముప్పై తొమ్మిది ఇరవై ఆరు. చూశారు కదా, ఫిక్స్ రేట్ కూడా ఈ మధ్యలో చెప్పినాడు. మరి ఎవరికైనా కట్టి విధంగా మాట్లాడుకోవచ్చు. అంతైతే ఇంకా ఎద్దులైతే పెద్దగా ఏం తెగట్లేదు, కానీ మార్కెట్ అయితే మంచి రద్దీతో అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పినావు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand friends. మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కాడి. ఏనా పళ్ళలోనే కలిపినాయి?
కడ మలుపులో
రైట్, భరోసా బాగున్నాయా గిలలో?
కట్టి చూపిస్తా.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం, కప్టి నాగలాపురం.
నాగలాపురం వాస నాగలాపురం వ్యాసెస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు నలభై ఆరు నలభై ఏడు ఎనభై ఇరవై ఏడు.
తొంభై మూడు నలభై ఆరు నలభై ఏడు ఎనభై ఫస్ట్ ఇరవై ఏడు. రైట్, అలాగే వీటి వెనక చేద్దాము. ఆహా, వచ్చినాయనా? రైట్, హురాహురిగా బేరాలు అడుగుతున్నారు. మరి ఎవరిని కట్టి నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా.
మంచి లేడప్ప పట్ట.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
ఇది ఆరు పనులు, ఇది కలిపి
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మలపూలలో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
అవసరం.
అవతల మాస్టర్ రైతులనే వ్యాపారమా? రైట్.
ఆరు పద్దెనిమిది తొంభై మూడు తొంభై మూడు అయిన తర్వాత తొంభై ఇరవై ఎనిమిది.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై మూడు తొంభై లాస్ట్ ఇరవై ఎనిమిది. రైట్. ఏం చెప్తున్నా కాడి?
ఒకటి నలభై ఐదు చెప్పినావునా?
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయా కలిపినాయా?
ఇంకా ఇప్పుడు వేస్తున్నానా?
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మంది కమర్చేడనా?
కమ్మర్చేడు వ్యాసెస్లో మన ఆస్ ఆలూరునా ఆస్పరినా?
ఆలోరే అవుట్లు దింప దిట్లేదు దింపు అటైతే మరి సార్ కవ్వ అనుకుంటారు.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఏ కాదు కాదు, ఇవే ఇవేలే. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఏడు తొంభై నాలుగు రెండు సున్నాలు పదిహేడు ఇరవై ఒకటి.
డెబ్బై ఏడు తొంభై నాలుగు రెండు సున్నాలు పదిహేడు లాస్ట్ ఇరవై ఒకటి.
కమ్మర్చేడు.
కమ్మర్చేడు వ్యాస. రైట్. ఈ వారం మరి సంత అయితే ఈ విధంగా కనిపించింది. అక్కడ కట్టేసినట్టున్నారు, పోయినాయి ఉన్నాయి, కనుక్కుందాం ఒకసారి మనం కూడా. చూస్తున్నారా మీరేనా ఇచ్చినది?
వాళ్ళు తీసుకున్న వాళ్ళు.
వాళ్ళేనా? ఫ్రెండ్స్ మరి ఇవైతే పోయినాయి, కట్టేసినారు. రైతు సోదరులు ఎవరు మనకి ఇక్కడ అందుబాటులో లేరు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు, పోయిన వారం కంటే ఎద్దైతే బలంగా కనిపించింది మనకు. అలానే మరి పలు వరుసలో సీమ ఎద్దులు ఉదయాన్నే కూడా కొన్ని వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడండి వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అక్కడ కనిపిస్తున్నట్టు సీమ ఎద్దులు యజమాని బయటకు వెళ్ళారట. ఆయన అయితే రేటు ఒకటి అరవై అని చెప్పినాడు కదా. రైట్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.